నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి తర్వాత రాజకీయాల్లో ఒక విధమైన వైరాగ్యం ఏర్పడింది వైఎస్ఆర్సీపీలో. మరి చాలామంది నాయకులు ఇప్పటికే పక్క పార్టీల్లో కర్చీపులు కూడా వేశారు, ముహూర్తాలు చూసుకుంటున్నారు. మరి ఎప్పుడు జాయిన్ అవ్వాలి, లేకపోతే ఎప్పుడు వెళ్ళాలని ఒక ఆలోచన చేస్తున్నారు. మరి ఆయా పార్టీల అధినేతలు కూడా సమయం చూసి టైం కేటాయిస్తున్నారు. వారికి కావాల్సినప్పుడు పార్టీ కండువాలు కప్పుతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలా కీలకమైన నాయకుడు, ఆ ప్రాంతంలో చాలా బలమైన నాయకుడు. ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితుడే కాదు, దగ్గర బంధువు కూడా. మరి గత కొంతకాలంగా 2019కు ముందు కూడా మరి బాలినేని వర్సెస్ వైవి సుబ్బారెడ్డి గారి మధ్య కూడా కొంత రాజకీయపరమైన విభేదాలు కొనసాగాయి ప్రకాశం జిల్లా ఒంగోలు కేంద్రంగా. మరి అప్పటికి గతంలో 14 నుంచి 19 వరకు ఎంపీగా ఒంగోలులో పనిచేశారు వైవి సుబ్బారెడ్డి గారు. మరి ఆ తర్వాత 2019లో మళ్ళీ ఎంపీ కావాలన్నప్పుడు మళ్ళీ ఎంపీ అవకాశం లేకుండా రాజ్యసభ సభ్యులుగా ఇచ్చారు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అప్పటి నుండి గత 5 ఏళ్లలో బాలినేని వర్సెస్ వైవి సుబ్బారెడ్డి గారి మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు కొనసాగినట్టు కూడా మనం చూస్తున్నాం ఏ రోజుకి ఆ రోజే. మరి ఆయన దారి ఎటు, దాని తోడు పుండి మీద కారం చల్లినట్టుగా మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తిరుపతి, చిత్తూరు జిల్లా తిరుపతి నుండి తీసుకొచ్చి ఒంగోలులో ఎంపీగా పోటీ చేయించారు 2024లో. మరి ఆ ప్రాంతంలో కోఆర్డినేటర్గా కూడా మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి. ఇవన్నీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ముప్పిట దాడిలా కనిపించింది. కాబట్టి వైఎస్ఆర్సీపీలో కొనసాగే అవకాశాలు లేకపోగా పొమ్మన లేక పొగబెట్టినట్టుగా వైసీపీ అధిష్టానం బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని బయట పంపించే ఆలోచన చేస్తున్నారనేది బాలినేనికి బాగా అర్థమైనట్టుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాదాపుగా జనసేన పార్టీలోకి వెళ్ళడం ఖాయమనేది సుస్పష్టంగా మనకు అందుతున్న సమాచారం. ఇప్పటికే తాజాగా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారని, మరి త్వరలో జనసేన పార్టీలో చేరబోతున్నారనేది చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ వస్తుంది మనకి. మరి అంతేకాక రాజీనామా కూడా పక్కాగా ఇచ్చారనేది ఒక సమాచారం. రాజీనామా వైఎస్ఆర్సీపీకి చేయడం బాలినేని అనేది చాలా క్లియర్గా ఉంది సమాచారం. కాకపోతే జనసేనలోకి వెళ్ళడానికి కూడా ఇప్పటికే జనసేన పార్టీ అధినేతతో కూడా ఇప్పటికే తనకున్న పరిచయాలు మాట్లాడుకున్నట్టు తెలిసింది. త్వరలో వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నాయకుడు, మాజీ మంత్రి, 2 సార్లు మంత్రిగా పనిచేశారు. వైఎస్ఆర్ కుటుంబానికి చాలా దగ్గర బంధువు కూడా. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీని వీడి జనసేనలోకి వస్తే వైఎస్ఆర్ పార్టీకే కాదు, వైఎస్ఆర్ కుటుంబానికి కూడా ఇది ఒక పెద్ద బిగ్ షాక్ అవుతుంది. మరి 2-3 రోజుల్లోనే బాలినేని జనసేన పార్టీలో పార్టీ కండువా కప్పుకోవడం ఖాయం, జనసేనలోకి వెళ్ళడం ఖాయం అనేది mtv కేంద్ర అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.